హలో హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఫ్రెండ్స్, ఇప్పుడు praveen pagadala గారి యొక్క మనము జీవితాన్ని చూస్తే ఆయన చనిపోయారు యాక్సిడెంట్ ద్వారా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. దానికి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్న పోలీసులు ఏం చెప్తూ ఉన్నారంటే అనేక విధమైన ట్విస్టుల మీద ట్విస్టులు వాళ్ళు ఇస్తూ ఉన్నారన్నమాట. ఇప్పుడు దాకా నేను కొన్ని ప్రశ్నలు అడగాలనేసి వీడియో చేస్తూ ఉన్నాను. ప్రతి క్రైస్తవుడు కూడా మేలుకోవాలి, నిజాన్ని నిర్భయంగా ప్రతి ఒక్కరికి గవర్నమెంట్కి తెలియపరచాలి. కారణం ఏంటంటే మీరు కూడా ఏం చేస్తారంటే ఈ వీడియోను ప్రతి ఒక్కరు షేర్ చేయండి. నా వీడియోసే కాదు, ఎవరైతే ఇలా మాట్లాడుతూ ఉన్నారో, సత్యాన్ని చెప్తూ ఉన్నారో వాళ్ళ వీడియోస్ కూడా మీరు షేర్ చేయండి. వాస్తవం ఇక్కడ మనం తెలుసుకుందాం. praveen pagadala గారిది అది హత్య లేకపోతే యాక్సిడెంటా అనే దానికి ట్విస్టుల మీద ట్విస్టులు ఇస్తూ ఉన్నారు. అది ఖచ్చితంగా మర్డర్ అని చెప్పి, ఖచ్చితంగా అది హత్య అని చెప్పి నేను నా వీడియో ద్వారా తెలియపరచాలనుకుంటున్నాను. ఎందుకంటే చాలా అనుమానాలు ఉన్నాయి. ఎందుకు అందరికీ తెలుసు. మొట్టమొదటిగా మనం చూస్తే ఆ బండి వారు ఒక 120లో నడిపినా, 40లో నడిపినా, పోనీ 100లో నడిపినా, 200లో నడిపినా బండి ఎవరైనా యాక్సిడెంట్ అయితే మనిషి బండికి దూరం పడతారు, అది ఖచ్చితం. ఇది ఎంత అబద్ధం చెప్పాలనుకున్నా ఎవరు నమ్మేది కాదు. రెండోది, ఇప్పుడు సీసీ ఫుటేజీల్లో వారు ఏం చేస్తున్నారంటే praveen pagadala గారు మందు తాగారంట. ఇది అసలైన కొత్త ట్విస్ట్ మాట. మందు తాగారని చెప్పి ఆ యొక్క వీడియోస్ చూపిస్తూ ఉన్నారు. మనం నమ్మకూడదు అని చెప్పేసి ఇదేదో మనం నమ్మట్లేదు అని అనిపించడానికి క్రైస్తవులు నమ్మరు ఏది చెప్పినా అని చెప్పడానికి వారు చెప్తూ ఉన్నారన్నమాట. దాంట్లో మీకు ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు మాట్లాడారు. ఒకరు ఈ వ్యక్తి మందు తాగారని చెప్పి కొంతమంది ఆ యొక్క ఏంటది బీర్ షాప్ చూపిస్తూ ఉన్నారన్నమాట. ఇప్పుడు అసలైన విషయానికి మనం వద్దాం. ఫస్ట్ ఇద్దరు వ్యక్తులు మాట్లాడారు. ఒకటి ట్రాఫిక్ పోలీసు, ఆ తర్వాత వేరే ఒక వ్యక్తి మాట్లాడారన్నమాట. వీళ్ళు ఏం మాట్లాడారంటే, వారిని మేము అక్కడ సన్నంగా ఉన్న వ్యక్తి కుర్రోడు పోలీస్ కాకుండా ఆ కుర్రోడు చెప్పిన మాట ఏంటంటే, ఆ praveen pagadala గారంట 8, 7, 7, 8 ఆ సమయంలో ఆయన అక్కడ కూర్చున్నారు అని చెప్పి చెప్పారు. కానీ అక్కడ ఫోటోలు కొన్ని చూపిస్తుంటే ఆ ఫోటోలు మండు టెండలో ఉన్న ఫోటోల్లాగా అవి చూపిస్తూ ఉన్నారు. మనోడు పోనీ బుర్ర ఏమైనా పైకెట్టారంటే praveen pagadala గారు పోనీ ఆ మాస్క్ తీసేయని చూపిస్తారనుకుంటే అది ఎంత విషయం ఏంటంటే ఆ ఫోటో ఎలా ఉందంటే ఏదో కావాలని ఫోటో తీస్తున్నట్టు ఉన్నట్టు ఉంది. అది మళ్ళీ ఎలా ఉందంటే ఫోటో మొహం ఏమో కింద పెట్టుకుని ఉంది. ఇప్పుడు విషయం అక్కడ ఫోటోను మనం గమనిస్తే అది మండు టెండలో తీసిన ఫోటో. కానీ వీళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే తెలుసా, అది రాత్ర 7-8 గంటల టైంలో జరిగింది ఈ విషయం అని చెప్పి, ఆయన తాగేసి అక్కడ కూర్చున్నారని చెప్పి, కళ్ళు తిరిగిపోయి కూర్చున్నారని చెప్పి కొంతమంది చెప్తున్నారు. ఈ విధంగా వాళ్ళు నీరసంగా వెళ్ళిపోయారని చెప్పి కొంతమంది చెప్తున్నారు. ఈ విధంగా ట్రాఫిక్ పోలీస్ అతను ఇంకా వ్యక్తి కూడా ఇది చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ వాస్తవం ఏంటంటే మనం గమనించాల్సింది అది ఎండ అని మనం గమనించాలి. ఎండలో కూర్చున్నాడు కానీ ఈ కుర్రోడు చెప్తున్న టైము 8 గంటలకి టైము, అది అస్సలు సింక్ అవ్వట్లేదు, అంటే పక్కా ఫేక్. ఇప్పుడు ఇంకో వాస్తవాన్ని చెప్పాలనుకో, అసలు ఇది జరిగిన విషయం ఒకటైతే అది ఏదేదో చూపించి అలాంటి వ్యక్తే praveen పగడల గారిలాగా సేమ్ షర్ట్ సేమ్ గ్లాసెస్ పెట్టుకున్న వ్యక్తి, ఆయనలాగా సేమ్ హెల్మెట్ పెట్టుకున్న వ్యక్తి వేరే వ్యక్తి కనబడ్డాడు అనమాట. ఈరోజు ఆ ఫోటోను కూడా మీకు పెడతాను, అప్పుడు మీకు అర్థమవుతుంది. అంటే కారణం చూడండి, ఎలాగ మభ్యపరచాలి, ఎలా మోసం చేయాలని చెప్పి అందరూ చూస్తూ ఉన్నారు. దయచేసి క్రైస్తవులు అందరూ కూడా మేల్కోవాలనేసి ఈ యొక్క వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటంటే, ఇది ఖచ్చితంగా మర్డరే, ఇది ఖచ్చితంగా హత్య చేసినట్టు ఉంది. అది ఏమీ కూడా ఆయన యాక్సిడెంట్ అయ్యి అక్కడే చనిపోయినట్టు ఒక్క ఆధారం కూడా కనిపించట్లేదు. కానీ మార్చి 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 ఏయో లేనిపోని అని సృష్టించి వారందరూ చూపించాలనేసి చేస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఎవరు నమ్మవద్దు, ఆయనలాగా వేరే వ్యక్తి ఉన్నారు. Thanks for watching this video. Thanks for all. మీరు నిజాన్ని తెలుసుకొని క్రైస్తత్వం అందరూ కూడా మరి గవర్నమెంట్ని ఖచ్చితంగా ప్రశ్నించే విధంగా మనం ఉండాలనేసి ప్రభు పేట తెలియపరుస్తూ ఉన్నాను. Thanks for watching this video. Thanks for.